Jangaon అనేటువంటి ఊరు తెలంగాణలో Undrufu Baptist Church అని ఉన్నది. ఈ బాప్టిస్ట్ చర్చ్ ఉండ్రుఫుపురం అనే దాంట్లో ఉన్నది. ఈ బాప్టిస్ట్ చర్చ్ ఎవరు కట్టారు, ఎవరు స్థాపించారు, ఇక్కడికి ఎవరు సువార్త తీసుకొచ్చారు ఆలోచిస్తే ఉండ్రుఫు అనేటువంటి ఒక ఆయనని. ఉండ్రుఫు ఆయన ఆయన పదిహేడో ఏట యేసు ప్రభువుని అంగీకరించాడు. ఇరవై ఐదో ఏట థియాలజీ పూర్తి చేసుకున్నాడు. ప్రార్థన చేసి ఆనా అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఇరవై ఆరో ఏట ప్రార్థన చేశాడు, ప్రభా మా ఇద్దరిని నువ్వు ఎక్కడ పంపిస్తే మేము అక్కడికి వెళ్తామని. వాళ్ళిద్దరిని దేవుడు భారతదేశంలో హైదరాబాద్ పట్టణానికి రమ్మని అడిగాడు. కాబట్టి వాళ్ళు రావడానికి పూనుకున్నారు. వాళ్ళ దగ్గర డబ్బులు లేవు కాబట్టి నడిచి వచ్చేసారు. వాళ్ళు నడిచింది ఎక్కడి నుంచో తెలుసా? రష్యా యుక్రెయిన్ ఇప్పుడు యుద్ధం జరుగుతుందే అక్కడి నుంచి ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, రాజస్థాన్, గుజరాత్, మహారాష్ట్ర. అప్పట్లో హైదరాబాద్ నిజాం సామ్రాజ్యానికి వచ్చి హైదరాబాద్ పట్టణానికి రావడానికి త్రీ ఇయర్స్ పట్టింది, మూడు సంవత్సరాలు. They walked, నడుచుకుంటూ వచ్చేసారు. They walked. అక్కడికి వచ్చిన తర్వాత శంషాబాద్ వెళ్ళారు, తెలుగు నేర్చుకున్నారు. దేవుడు వెళ్ళమంటే జనగాం వెళ్ళారు. ఉండ్రుఫు జనగాం వెళ్ళిన తర్వాత పదమూడు సంవత్సరాలు ఉన్నాడు. నలభై నాలుగు ఏట చచ్చిపోయాడు ఉండ్రుఫు. ఉండ్రుఫు చచ్చిపోయే లోపల మూడు వేల ఒక్క వంద మందికి బాప్తీసం ఇచ్చాడు. యాభై ఏడు ఎకరాలు సంపాదించి పెట్టాడు. చచ్చిపోయాడు నలభై నాలుగు ఏట. తన భార్య యానా మూడు సంవత్సరాలుండి వాళ్ళు స్థాపించిన ఇరవై ఏడు అరవై ఏడు సంఘాలని ఆ మూడు సంవత్సరాలు చూసుకుంది. ఉండ్రుఫు చచ్చిపోయినప్పుడు యానాకి పుట్టిన ఆరో బిడ్డ ఆరు నెలలు, సిక్స్ మంత్ బేబీని ఒళ్ళో పెట్టుకొని పరిచయం చేసిన మూడేళ్ళు. యానా ఆ తర్వాత వెళ్ళిపోయింది. ఆ తర్వాత వాళ్ళు కెనడా వెళ్ళి స్థిరపడిపోయారు. Undrufu family ఇప్పుడు వాంకూవర్, బ్రిటిష్ కొలంబియా, కెనడాలో ఉన్నారు. నాకు వచ్చినటువంటి ప్రశ్న ఏంటంటే, ఎలా నడుచుకుంటూ వచ్చారు? ఇలాంటి ఉపద్రవాల మధ్యన ఎలా పరిచర్య చేయగలిగారు? They were with Jesus. They prayed to the Father. They were filled by the Holy Spirit. వాళ్ళు దేశం కాని దేశంకి వచ్చి పరిచర్య చేశారు. మనం ఉన్న క్యాంపస్లోనే పనికిమాల వాళ్ళగా ఉంటున్నాం. What is the challenge you take from here, my friends? ఎలాంటి సవాలు ఇక్కడి నుంచి మీరు